మరి ఈ రోజు నుంచి ఇసుక పాలసీ ఉచితంగా ఇసుక ఇవ్వటం అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కూటమి నాయకులందరూ కూడా మరి దీని మీద చాలా కూలంకషంగా చర్చించి ప్రజలందరికీ అందుబాటులోకి ఏదైతే ఇదివరకు 2014 నుంచి 19 వరకు ఉచిత ఇసుక ఉండేదో దాన్నే మళ్ళీ, ఎందుకంటే 2019 నుంచి 24 వరకు ఇసుకని ఏ విధంగా దోపిడీ చేసి ఏ విధంగా కూడా కుంభకోణం చేసి ఇదివరకు ఇతర రాష్ట్రాలకు కూడా పంపించి కోటాను కోట్లు అవినీతికి పాల్పడ్డారు. అవి ఏమి అవసరం లేదు. ప్రజలందరూ బాగుండాలి, అభివృద్ధి బాగుండాలి. పేదవాడు కానీ మధ్యతరగతి వాడు కానీ ఏదైనా ఇల్లు కట్టుకునేటప్పుడు అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఉచిత ఇసుక విధానాన్ని పెట్టారు. చాలామంది కార్మికులు కానీ అందరూ కూడా ఆనందపడుతున్నారు. ఎందుకంటే ఈ విధానం అనేది ఇదివరకు కూడా ఉన్నప్పుడు అందరికీ కూడా, ఎందుకంటే ర్యాంప్కి అయ్యేది అక్కడ అయ్యే ఖర్చు తప్పితే సీనరేజ్ లేకోకుండా పెడతాం వల్ల ప్రతి ఒక్కడు కూడా ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వస్తాడు. అలాగే పనులు కూడా వాళ్ళు ఏదైతే పని చేసుకోవాలనుకున్నారో ఇదివరకు లారీ 30,000 నుంచి 40,000 50,000 కూడా అమ్మారు, బ్లాకుల్లో కూడా అమ్మారు. ఈ రోజున అటువంటి ఖర్చులేమి లేకుండా ఆ ఖర్చులు కూడా తగ్గుతాయి. అందరూ కూడా దీన్ని హర్షిస్తున్నారు. ప్రజలు ఏదైతే మాట నిలబెట్టుకోవడానికి కూటమి ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చిందో అన్ని రేట్లను కూడా కిందకి దింపుతామని చెప్పి అందులో భాగంగానే మధ్యతరగతి కావచ్చు, దిగువ మధ్యతరగతి కావచ్చు, ఉచిత ఇసుక విధానం అనేది చాలా మంచిది. అది ప్రజలందరికీ కూడా ఉపయోగపడుతుంది. రేపు రాష్ట్ర అభివృద్ధికి ఇది తోడ్పాటు అవుతుందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు గత ప్రభుత్వంలో చూస్తే కనుక ప్రభుత్వం ఇసుకని అక్రమంగా అట్లా ఇట్లా తరలించి అట్లా ఇట్లా చేసింది.
ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ బాగోనప్పటికీ కూడా ఇసుకను ఉచితంగా ఇవ్వాలి. ఎందుకంటే లారీ 20,000 పెట్టచ్చు, ఎవరో దాని గురించి కామెంట్ కూడా చేయరు. కానీ ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఇది వరకు దోచుకుని సొమ్మంతా ఏం చేశారనేది తెలియాలి అని అంటే ఈ రోజున ఉచితంగా ఇసుక ఇచ్చినప్పటికీ కూడా రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. పవన్ కళ్యాణ్ గారు కూడా దానికి ఉచితంగానే మనం ఇద్దామండి, పేదవాడికి ఏదైతే ఇదివరకు ఇచ్చామో ఇప్పుడు కూడా అలాగే ఇద్దామని చెప్పారు. అలాగే త్వరలో మద్యం మీద కూడా ఒక విధానాన్ని తీసుకోవడం జరుగుద్ది. వీళ్ళు ఏదైతే అవినీతికి పాల్పడ్డారో దాని మీద పూర్తిగా కూలంకుషంగా చర్చించి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధానాలని తీసుకొస్తారు. దాంట్లో పలు నిర్ణయాలు ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. మరి 7,000 పెన్షన్ ఇచ్చినప్పుడు కానీ, అలాగే సచివాలయ వ్యవస్థ ఒక రోజులో ఇచ్చినప్పుడు కానీ, అవన్నీ కూడా ఏ విధంగా అన్నా క్యాంటీన్లు మళ్ళీ తెరవడం కానీ, ఇవన్నీ కూడా ప్రజలకి ఏది మేలు చేస్తే ఆ విధానాలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాం. తప్పనిసరిగా అభివృద్ధితో పాటు సంక్షేమం, ప్రజలు మధ్యతరగతి వాళ్ళకి కూడా అందరూ కూడా అభివృద్ధి దిశలో ప్రయాణం చేసేటట్టుగా ఈ పాలసీలు ఉంటాయని సందర్భంగా తెలియజేయడం.